హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారా అండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. మధ్యాహ్నం క్యాబేజీతో పకోడీ చేస్తున్నా. పకోడీ వేసుకోవాలనిపిస్తుంది మధ్యాహ్నం, అందుకనే కొంచెం క్యాబేజీ ఉంది, దాంతో పకోడీ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. 5-6 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు క్యాబేజీని మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. మామూలుగా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా పొడుగ్గా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేస్తున్నా. సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేస్తున్నా. మన కూర కోసుకుంటాం కదా, ఇలా కూడా కోసుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలా కోసుకోండి. ఇలా కూడా కోసుకోవచ్చు చిన్న చిన్నగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కోసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవచ్చు. చీలికలైనా కోసుకోవచ్చు, కొంతమంది చీలికలు కూడా కోసుకుంటారు. నేను ఇలాగే చిన్నగా సన్నగా కోస్తానండి, రౌండ్గా. కట్ చేసాక అంతా ఒక గిన్నెలో వేసుకుందాం. పకోడీ అంటేనే పచ్చిమిరపకాయలు ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇందులో చిటికెడు పసుపును, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. అప్పుడు కొంచెం నీళ్ళు వస్తే, కొంచెమే వేసాను, ఒక హాఫ్ స్పూన్ వేసాను ఉప్పు. వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు దీన్ని ఇందాక ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో నీళ్ళు వస్తే ఇప్పుడు దీన్ని గట్టిగా పిండుకొని వేరే గిన్నెలో వేసుకుందాం. అలాగే నీళ్ళతో వేసుకుంటే మెత్తగా అయిపోతుందండి, తిన్నట్టే ఉండదు మెత్త మెత్తగా. అందుకనే ఇలా నీళ్ళన్నీ పిండుకొని ఒక దానిలో వేసుకొని అప్పుడు మసాలా కారం కలుపుకుందాం. సరే, ఎన్ని నీళ్ళు వచ్చినాయో ఇలా నీళ్ళు మొత్తం పిండేసుకుంటే అప్పుడు కరకరలాడుతుందండి. ఆ నీళ్ళతోనే వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. నీళ్ళని తీసేసి ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకొని ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో వాము వేసాను, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పొడి వేసాను. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కావాలంటే వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా దీనికి మిక్స్ అయ్యేలాగా బాగా ఇలా పిసుక్కుంటూ కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నా, ఒక స్పూను. అలాగే 2 స్పూన్ల శనగపిండి వేస్తున్నా.
అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, నీళ్ళు అవసరం పడితే నీళ్ళు వేసుకొని కలుపుకోండి, లేకపోతే లేదు, ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది. క్యాబేజీలో వాటర్ వస్తుంది కదా, బాగా ఇలా పిసుక్కుంటా కలిపితే నీళ్ళు అవసరం ఉండదు. వాళ్ళు కావాలంటే ఒక స్పూన్ వేసుకొని కలుపుకోండి. పిండి కలిపేలోపు స్టవ్ వెలిగించి కంచుడు పెట్టి కొంచెం నూనె వేసుకుందాం. ఒక పావు కిలో పకోడీ మునిగేలాగా ఉండాలి నూనె. అది వేడవుతుంటుంది, అంతలోకి మనం పిండి కలుపుకుందాం. కొంచెం నీళ్లు పడుతున్నాయి, నీళ్ళు వేసి కలుపుతున్నా. నీళ్ళు వేసుకొని కలుపుకోండి. ఒకవేళ సాలపోతే మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోండి. పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె కాయిపోయింది, నూనెలో వేద్దాం. వేడి వేడి నూనెలో మరీ ఉండలుండలు కాకుండా ఇలా తిప్పుకుంటూ చిన్నగా సన్నగా పడేలాగా వేసుకోండి. జాగ్రత్తగా వేసుకోండి, వేడి వస్తుంది నూనె. కొంచెం ఎర్రగా ఉన్నప్పుడే తీసేసుకోండి. బయటికి తీసాక ఇంకొంచెం ఎర్రగా అవుతుంది నూనెలోంచి బయటికి తీసాక. శనగపిండితో ఏమన్నా చేసేటప్పుడు కొంచెం వాము వేసుకోండి, అరుగుతుంది కొంచెం తొందరగా. శనగపిండి వల్ల వచ్చే గ్యాస్ రానికుండా చేస్తుంది వాము. ఇప్పుడు ఫ్రై అయిపోయాక తీసేద్దాం. నూనెలోంచి ఇప్పుడు వీటిని తీసేద్దాం. మరి బాగా ఎర్రగా ఎగితే ఇంకా బయటికి తీసాక ఇంకొంచెం ఎర్రగా అవుతాయి. అంతే, కొంచెం ఉన్నప్పుడు తీసుకోవడమే. మళ్ళీ ఇంకోసారి వేద్దాం. దీనిలో కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి. నేను మర్చిపోయా, మీరు వేసుకోండి. కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. అన్నీ ఇలా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది పైన వేసుకోవడానికి. అంతే, అయిపోయింది. తీసేస్తే అయిపోతుంది. అయిపోయింది cabbage pakodi. కరకరలాడుతూ cabbage pakodi రెడీ. ఇవాళకి వీడియో ఇంతే అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.